స్వాగతం సాయి, స్వాగతం సాయి, స్వాగతం శరణాగతం, సుస్వాగతం శరణాగతం సాయి.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానని ఆమని పద్మార్కం గజాననం మహర్నిశం అనేకదంతం పద్మానాం ఏకదంతముపాస్మహే నమః. ఓం గణేశాయ నమః. ఓం ఏకదంతాయ నమః.
సుస్వాగతం సాయి, సుస్వాగతం సాయి, సుస్వాగతం సుస్వాగతం శరణాగతం సాయి, శరణాగతం సాయి, సుస్వాగతం సాయి.
గంధం సమర్పయామి. ఈశ్వర. ఆపేయమ్మ. కథ ప్రారంభము. ఓ భక్తులారా, trinada vrata kadha వినుట వలన ఇహపర సౌఖ్యములు చేకూరును. పూర్వము శ్రీపురమును గ్రామమున మధుసూదనుడు పేద బ్రాహ్మణుడుండెను. కొంతకాలమునకు ఆయనకు ఒక కొడుకు పుట్టెను. తల్లి పాలు చాలకపోవుటచే పిల్లవాడు అనుదినము క్షీణించుచుండెను. దారిద్ర్య వ్యవస్థయందున్న ఆ భార్యాభర్తలు అర్భకుడగు కుమారుని పరిస్థితి చూచి కొంతవరకు చింతించి తమ ఇంటిలోనున్న చిల్లర సామాన్లు అమ్మగా 50 రూపాయలు వచ్చినవి. ఆ సొమ్ముతో ఒక ఆవును కొనమని భార్య చెప్పగా బ్రాహ్మణుడు ఆవు కొరకై అనేక గ్రామములు తిరిగి తొదకొక పట్టణము భాగ్యవంతుడగు వైద్యుని దుకాణము కడకు చేరెను. ధనధాన్యములతో పశు సంపదలతో తొలతూగుచున్న ఆ వర్తకుని ఇంటి ముందర నిలిచి బ్రాహ్మణుడు దిగ్భ్రాంతి చెందెను. ఆ వర్తకుని వద్ద బాధ అను ఆవు చాలా పెంకితనము కలది యుండెను. అది ప్రతిరోజు ఇతరుల చేనులోకి పోయి సస్యమును మేయుచుండెను. దాన్ని బాధపడలేక విలువగల ఆ ఆవును 50 రూపాయలకు అమ్మివేసెనని వర్తకుడు నిశ్చయించుకొనెను. వర్తకుని అభిప్రాయమును బ్రాహ్మణుడు తెలుసుకుని 50 రూపాయలకు తనకు ఆ గోవునిమ్మని రూపాయలు ఇచ్చెను. అంత వర్తకుడు ఆ గోవును దాని దూడను బ్రాహ్మణునికి అమ్మివేసెను. ఆవును దూడను ఇంటికి తోలుకుని వచ్చి భార్యకు చూపెను. భార్య చాలా సంతోషించెను. ఆ ఆవు పాలతో చక్కగా బిడ్డను పెంచుచుండెను. ఒకనాడు మేతకై పోయిన గోవు ఎప్పటికీ ఇంటికి రాకపోవటం వలన దానిని వెదుకుటకై బ్రాహ్మణుడు బయలుదేరి తిరిగి తిరిగి వేసారి ఒక మర్రి చెట్టు కింద విశ్రమించెను. కొంతసేపటికి వృక్షాగ్రహమునున్న త్రిమూర్తులు బ్రాహ్మణుని చూచి సవినయ నమస్కారములు ఆచరించి నిజస్థితిని తెలియపరచెను. అది విని త్రిమూర్తులు బ్రాహ్మణుని చూచి, శ్రీపురముకు వెళ్ళుము, మా కోసం ఒక పైసా గంజాయిని, ఒక పైసా ఆకు వక్కలను, ఒక పైసా నూనెను కొనితెమ్మని చెప్పిరి. తన చేతిలో చిల్లి గవ్వేను లేదు. నమస్కరించుట తప్ప తమకు ఏమియో ఇయ్యజాలనని బ్రాహ్మణుడనగా త్రిమూర్తులు ఇట్లనిరి: ఓ విప్రుడా, ఇదిగో అక్కడ కనబడుచున్న రెల్లు పొరద కింద 3 పైసలు కలవు, దానిని తీసుకుని మేము చెప్పినట్లే చేయుము అని చెప్పగా బ్రాహ్మణుడు రెల్లిపొద కింద గల 3 పైసలు తీసుకుని శ్రీపురమునకు పోయి గంజాయి ఆకులు వక్కలు కొని నూనె పోసుకున్నట్టుకు ఏమీయూ లేనందున త్రిమూర్తులను కోరెను. బట్టలో నూనె పోసుకుని రమ్మని చెప్పిరి. ఇతడు అలాగనేనని వెళ్ళి అడిగెను. ఇతడు పిచ్చివాడని వర్తకులు నూనె ఇయ్యకుండిరి. అంత ఒక పిసినారి తెలుకుని పాత్ర అడుగునగల దిగమట్టు నూనె బట్టలో పోసి పైసా తీసుకును. బ్రాహ్మణుడు కొంత దూరం ఏగునప్పటికీ తెలుకుని నూనె పాత్రలో ఒక చుక్క లేకుండెను. అది చూచి తెలుకుని ఆశ్చర్యపడి మూర్ఛపోయెను. పక్కనున్న వారిని వీని దుస్థితి చింతించి తప్పు తెలుసుకుని బ్రాహ్మణుని పిలిచి తప్పు మన్నింపమని ప్రార్థించి సక్రమముగా నూనె కొలిచి ఇచ్చిరి. ఆ వస్తువులను తీసుకుని పోయి బ్రాహ్మణుడిని త్రినాథులకు సమర్పించెను. అంత త్రినాథ స్వాములకు బ్రాహ్మణుని మీద దయకలిగి, ఓ బ్రాహ్మణుడా, నీవి వ్రతం ఆచరింపము. దీని వలన ఎక్కువ డబ్బు ఖర్చు కానేరదు. నీవు తెచ్చిన 3 పైసలు సామాన్యులే సరిపడును. 3 మట్టి చిలుములను తయారు చేసి గంజాయి నలిపి అందు పూడ్చి అగ్ని వేయుము. 3 ప్రమిదలలో దీపములు వెలిగింపుము. ప్రసాదము సిద్ధపరిచి రాత్రి మొదటి జామున బంధుమిత్రులను పిలిచి భక్తి శ్రద్ధలతో దయములకు మాకు సర్వమును సమర్పింపుము, సర్వ సంపదలు బడియగలవని చెప్పగా వెంటనే విప్రుడు ఆ వృక్షజాలము వద్దనే పూజ ప్రారంభించెను. చిలుములు తయారు చేసి దట్టించి దీపారాధనకు ఒత్తులు లేనందున కొంచెం ఆలోచించి పై మీద గల ఉత్తరీయమును చించి ఒత్తులు వేసి దీపారాధనకు అగ్ని లేనందున కన్నులు మూసుకొని త్రినాథులను వేడుకొనగా దీపములు వెలిగినవి. విప్రుడు త్రినాథులకు మేళా సమర్పించి వారి ఆజ్ఞను గైకొని తన గృహమునకు పోచుండగా దారిలో ఆవును దూడను కనబడినవి. వారిని తోలుకొని ఇంటికి చేరెను. వెంటనే బ్రాహ్మణులకు ఐశ్వర్య ప్రాప్తి కలిగెను. భార్యాబిడ్డలతో సుఖముగా జీవితమును గడుపుచు ఆ విప్రుడు పురమునందు గల ఎల్లవారికి వ్రత విధానం మెరిగించి నిత్యము తాను ఆచరించుచు సుఖముగా నుండెను. విప్రుడు చెప్పిన విధముగా ఊరిలో ఉన్న వారందరూ త్రినాథ వ్రతం ఆచరించుచుండగా వర్తకులందరూ ఓర్వలేక తమ వర్తకములు పడిపోవటం వలన రాజుగారి దగ్గరకు వెళ్లి ఫిర్యాదు చేసిరి. అది విని రాజుగారు కోపముతో పురప్రజలందరినీ పిలిపించి, త్రినాథులు ఎవరు, ఎందులకు ఆ వ్రతము చేయవలెను అని వికటట్టహాసముతో దైవదూషణ చేయుచు, నా రాజ్యమందున్న ప్రజలెవరును ఈ వ్రతము చేయరాదు, అటుల చేసినచో కఠిన శిక్షయనో జరిమానాయనో అనుభవింతురు అని ఆజ్ఞాపించెను. అంత రాజుపై త్రినాథులకు కోపము వచ్చి, నీ కులమును కనిష్టము ప్రాప్తించునుగాక అని శపించి వెంటనే యువరాజు ఆకస్మికముగా మరణించెను. మరణ వార్త విని పురప్రజలందరూ విలపించుచు రాజుగారి కుటుంబమును ఓదార్చుచు భగవంతుని దూషించుచు మృతపుత్రుని శ్మశానముకు తీసుకుని పోయిరి. త్రినాథులకు రాజుపై దయకలిగి ముసలి బ్రాహ్మణ రూపంలో ఆ శ్మశాన వాటికకు వచ్చి అక్కడ నున్న వారిని చూచి, మీ రాజుగారు త్రినాథులు దూషించెను, ఆ తప్పు వలన మీ యువరాజు మరణించెను. కావున మీ రాజుగారు త్రినాథులను రక్షింపమని ప్రార్థించి త్రినాథ వ్రతం ఆచరించమనండి, ఈ యువరాజు బతకగలడు అని ముసలి బ్రాహ్మణుడు చెప్పి అంతర్ధానమైనారు. రాజు ఆ సంగతి విని త్రిమూర్తులను ప్రార్థించి వ్రతము ఆచరించెను. యువరాజు నిద్ర మేల్కొన్నట్టు లేచి కూర్చుండెను. దోష పరిహారార్థమై రాజు 7 పర్యాయములు మేళా చేయుటకు మొక్కుకొనెను. నాటి నుండి రాజు అష్టైశ్వర్యములు పొంది ఆనందముగా ఉండెను. త్రినాథ వ్రత విధానము. ఆ వ్రత రాజును దూషించు వారికి కలుగు నష్టములు విని ఉన్నారు. వ్రతము చేసిదమని మరిచిన వారున్నారా అని సంశయము కలుగవచ్చును. పూర్వము స్వర్ణభద్రానది ఒడ్డున ఒక పురములో వైశ్యుడొకడు కలడు. అతడు సముద్ర ప్రాంతమందు వ్యాపారమునర్చెను. ఒకనాడు త్రినాథ మహత్యం వ్రత మహత్యం ఎరిగి వ్రత మునర్తులని మొక్కుకొనెను. కొంతకాలమైన తరువాత విశేష లాభము పొంది వాడయందు ధనమును భద్రపరుచుకొని వ్రతము చేయుట మరిచిపోయెను. మరునాడు ఓడ మునిగిపోయెను. అంత వర్తకుడు మూర్ఛపోయెను. అప్పుడు ఆకాశవాణి, ఓ ఈ వర్తకుడా, నీవు త్రినాథ వ్రతము చేసుకొందునని మొక్కుకొని ధనమదాంత చేత మరిచిపోయినావు. కావున త్రినాథులకు మేళా చేయుము అని పలికను. వ్యాపారి నిర్ఘాంతపోయి వెంటనే త్రినాథుల వ్రతము గావించెను. యథాప్రకారము ఓడ తేలింది. వర్తకుడు సంతోషముతో భక్తి వినయములతో వ్రతము చేయుచు సుఖముగా కాలము గడుపుచుండెను. ప్రదర్శన లాభములు వినుడు. ఒక ఊరిలో ప్రజలందరూ భక్తి శ్రద్ధలతో త్రినాథ స్వాములకు ఒక చోట మేళాలు చేయుచుండగా అక్కడికి చాలామంది గ్రుడ్డివారు, కుంటివారు, రోగులు వచ్చి వ్రత సమీపమును చేరి త్రినాథులను ధ్యానింపగా గుడ్డివారికి నేత్రములను, కుంటివారికి అవయములను వచ్చెను. రోగులు రోగ నివారణలైరి. అంత వారందరూ ఆనందము పొంది సదా త్రినాథును స్మరించుచు మేళాలు చేయుచుంటిరి. అర్ధన వారు నిహపర సౌఖ్యములు పొందిరి. వ్రతం సమాప్తి కాకుండగానే వెళ్ళిపోవు వారులకు వ్రతం దూషించేవారు కలుగు అరిష్టములు వినుడు. ఒక ఊరిలో వైష్ణవ భక్తుడు మేళా పూర్తి కాకుండగానే ప్రతిదినము వెళ్ళిపోవచుండెను. వానిని చూచి తక్కిన భక్తులందరూ వెళ్ళిపోవుటకు కారణమేమని అడిగినారు. అంత వైష్ణవుడు, నా గురువుగారు వచ్చేసరికి నేను ఇంటి వద్ద లేకున్నచో కోపింతును, అయినను ఇక నుండి పూర్తయ్యే వరకు వెళ్ళను అని చెప్పి అక్కడనే ఉండెను. అది ఆ దినమున మామూలుగా శిష్యుడింటికి గురువు వచ్చి శిష్యుడేడని వాని తల్లిని అడిగెను. మేళా వద్దకు వెళ్ళినానని తల్లి చెప్పగా విని గురువు కోపంతో వ్రతము చేయి చోటుకు వెళ్ళి మేళాను భగ్నపరిచి శిష్య సమ్మతుడై తన గృహమునకు వెళ్ళుచుండెను. అంత మార్గమధ్యమున కుంభవృష్టి పెనుగాలి ప్రారంభించి వారిని కలవరపరచెను. తన ఇంటికి వెళ్ళేసరికి భార్యాబిడ్డలు చనిపోయినట్లు పడి ఉండిరి. అది చూచి గురువుగారు విచారించుచుండగా శిష్యుడు గురువుగారిని చూచి మీరు వ్రతమును భగ్నపరచుట చేత ఇట్టి కష్టంలో సంభవించినని చెప్పెను. గురువుగారు తక్షణమే తెలివి తెచ్చుకొని వ్రతమాచరించి ప్రసాదమును భక్తులకిచ్చి తాను స్వీకరింపగా భార్యాబిడ్డలు జీవించిరి. యథావిధిగా గురువుగారు వ్రతమును నిత్యమును చేయుచుండిరి. ఓ భక్తులారా, ఈ వ్రతమును అన్ని జాతుల వారు చేయవచ్చును. కలియుగంలో ఇంత సూక్ష్మంలో మోక్షము కలిగించు వేరొక సాధనము లేదు. కావున ప్రతి వారును భక్తి శ్రద్ధలతో దీనిని ఆచరించి ఇష్టార్థ సిద్ధులను నొందురుగాక.
మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం పుండరీకాక్ష మంగళం గరుడధ్వజ నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే దత్తాత్రేయ పూజ్యాయ శ్రీ త్రినాథాయ మంగళం. త్రినాథ వ్రతం సమాప్తం.